Hi friends, welcome to my channel. అన్ని కలర్ శారీస్ పైకి, డ్రెస్సెస్ పైకి మ్యాచ్ అయ్యేటట్టు మంచి డిజైనర్ ఇయర్ రింగ్స్ని తయారు చేసుకోండి. ముందుగా దారానికి ఎయిట్ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత పక్కకే చూసిన వైట్ సీడ్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి టూ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. మనం ముందుగా దారం ఏ వైట్ సీడ్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే వైట్ సీడ్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇంతకుముందు మనం టూ వైట్ సీడ్ బీడ్స్ తీసుకున్నాం కదండి, అక్కడ దారం పక్కకే చూస్తున్న వన్ వైట్ సీడ్ బీడ్ నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని కిందే చూసిన టూ వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని పక్కకు తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న టూ వైట్ సీడ్ బీడ్ల నుంచి వన్ వైట్ సీడ్ బీడ్ నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి కిందే చూస్తున్న టూ వైట్ సీడ్ బీడ్స్లోంచి దారాన్ని సైడ్కి తీసుకోవాలి. ఇదే మాదిరిగా two two white seed beads తీసుకుంటూ రావాలి చుట్టూ. ఇలా చుట్టూ two two white seed beads తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న టూ వైట్ సీడ్ బీడ్స్లోంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన టూ వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న టూ వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. అంటే two two white seed beads మధ్యలో one one white seed bead తీసుకుంటూ రావాలి చుట్టూ.
ఇలా చుట్టూ వైట్ సీడ్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇలా చుట్టూ ఎయిట్ వైట్ సీడ్ బీడ్స్ వస్తాయి. ఇక్కడ దారానికి కిందే చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకుంటూ రావాలి. ఇక్కడ పక్కకే చూపిస్తున్న పైన వైట్ సీడ్ బీడ్ వన్ ఉంటుంది కదండి, అందులోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మనం ఫస్ట్ ఏ వైట్ సీడ్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే వైట్ సీడ్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దారానికి కిందే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని దారానికి పక్కకే చూస్తున్న వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే ఆ బీడ్స్ పైన పక్కకే వన్ వైట్ సీడ్ బీడ్ ఉంటుంది కదండి, ఆ వైట్ సీడ్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఏ వైట్ సీడ్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దారానికి కిందే చూస్తున్న వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఆ దారం మనం పక్కకే తీ one one white seed bead తీసుకున్నాం కదండి, అందులోకి ఆ దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి ఆ one one white seed bead పైన. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే. ఇలా చుట్టూ త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత అంటే ఎయిట్ టైమ్స్ వస్తాయండి.
దారానికి పైనే చూస్తున్న వన్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి two golden beads, three white seed beads, two golden beads తీసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ని వదిలి దాని దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి కిందే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి కిందికి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న టూ వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి two golden beads, one white bead, two golden beads తీసుకోవాలి. మనం ఏ వైట్ సీడ్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి కిందే చూస్తున్న వైట్ సీడ్ బీడు, దాని కిందే చూస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని దారానికి పక్కకే చూస్తున్న వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి two golden beads, three white seed beads, two golden beads తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్ని వదిలి దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పైనే చూసిన టూ వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి two golden beads, one white bead, two golden beads తీసుకోవాలి. ఏ వైట్ సీడ్ బీడ్లో నుంచి దారం తీసుకున్నామో ఫస్ట్లో అదే వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి కిందే చూస్తున్న white seed white seed bead, దాని కిందే చూస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్, దాని కిందే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్స్ డిజైన్ ఉంటుంది కదండి, అక్కడి వరకు దారాన్ని తీసుకుంటూ పోవాలి.
ఇంతకు ముందు ఎలా తీసుకున్నామో golden beads, white seed beads ఇక్కడ కూడా సేమ్ చుట్టూ అలానే తీసుకుంటూ రావాలి. బీడ్స్తో ఇలా తక్కువ ఖర్చులో ఇంట్లోనే మనమే ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇయర్ రింగ్స్ని మనకు నచ్చిన డిజైన్లు. మీకు ఇయర్ రింగ్స్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. White seed beads, golden beads ఇలా చుట్టూ తీసుకుంటూ రావాలి. ఈ డిజైన్ ఎయిట్ టైమ్స్ వస్తాయండి చుట్టూ. ఇలా ఫ్లవర్ షేప్లా అనిపిస్తుంది. ఫస్ట్లో మనం వదిలేసిన దారం ఉంటుంది కదండి, ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాలని కట్ చేసుకోవాలి. ఇయర్ రింగ్స్ బేస్కి అతికించడానికి వేరే డిజైన్ని రెడీ చేసుకోవాలండి. దారానికి ముందుగా సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి.
అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. అంటే గోల్డెన్ బీడ్స్ మధ్యలో వచ్చేటట్టుగా వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే గోల్డెన్ బీడ్స్ మధ్యలో ఇలా వైట్ సీడ్ బీడ్స్ వస్తాయి చుట్టూ. ఇలా చుట్టూ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా చుట్టూ వైట్ సీడ్ బీడ్స్ తీసుకున్న తర్వాత అక్కడే బీడ్స్లో నుంచి దారం తీసుకోవాలి. అక్కడే దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం ముడి వేసుకున్న దారాలకి ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఇయర్ రింగ్స్ బేస్ బేస్ని తీసుకొని దానిపైన ఫెవిబాండ్ని అతికిస్తే అతికించి ఈ డిజైన్ని అతికించాలండి. ఇలాగైతే మనం ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు ఇయర్ రింగ్స్ని. ఇక్కడ నేను ప్లాస్టిక్ షీట్ని తీసుకున్నానండి. వాచ్కి వచ్చిన ప్లాస్టిక్ షీట్ని ఇలా తిరిగి యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ప్లాస్టిక్ మిర్రర్ని తీసుకున్నాను. ఇలా రౌండ్ షేప్ వేసుకోవాలి. దాని చుట్టూ కట్ చేసుకోవాలి ఆ రౌండ్ షేప్ని. ఇక్కడ మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి. అక్కడ హోల్ని చేసుకోవాలండి. ఇలా అయితే హోల్ ఇంకా సన్నగా ఉంటుందని ఇక్కడ నేను టూత్ పిక్ని తీసుకొని ఆ హోల్ని కొద్దిగా పెద్దగా చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ గ్రీన్ సిల్క్ థ్రెడ్ని తీసుకున్నానండి. ఇలా ఫైవ్ స్ట్రింగ్స్ తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత ఆ దారాలని కట్ చేసుకోవాలి.
ఆ దారాలను కట్ చేసుకున్న తర్వాత అక్కడే ఫ్యాబ్రిక్ గ్లూని అతికించాలి. అలా అతికించిన తర్వాత ఒక నీడిల్కి ఆ దారాలను తీసుకోవాలి. ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న ప్లాస్టిక్ రౌండ్ షేప్లో హోల్లో నుంచి ఈ దారాలను ఆ ప్లాస్టిక్ రౌండ్ షేప్కి ఇలా రౌండ్గా చుట్టుకోవాలి, చుట్టూ రౌండ్గా వచ్చేటట్టు. ఇలా చేసుకున్నామంటే మనం అన్ని కలర్స్ పైకి మా ఈజీగా మార్చుకోవచ్చు ఇలాంటి డిజైన్స్ని ప్లాస్టిక్ షీట్తో తయారు చేసుకుంటే. ఇక్కడ ఫస్ట్లో ఉన్న దారాలని కట్ చేసుకోవాలి. అక్కడే ఫ్యాబ్రిక్ గ్లూని అతికించి అక్కడే అతికించేసేయాలి ఆ దారాలని. ఇలా సిల్క్ థ్రెడ్తో అన్ని ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు అండి. ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు ఇయర్ రింగ్స్ని. ఇలాంటిదే మరొకటి రెడీ చేసి పెట్టుకోవాలి. మనం ఫస్ట్లో తయారు చేసుకున్న ఫ్లవర్ షేప్ బీడెడ్ డిజైన్ తీసుకోవాలి, ఇయర్ రింగ్స్ బేస్ డిజైన్ని తీసుకోవాలి, ఈ సిల్క్ థ్రెడ్ డిజైన్ని తీసుకోవాలి. ఈ మూడుని అటాచ్ చేసుకోవాలి. మంచి ఇయర్ రింగ్స్ రెడీ అయ్యాయండి. ఎంతో ఈజీగా మనమే రెడీ చేసుకోవచ్చు ఈ డిజైనర్ ఇయర్ రింగ్స్ని ఇంట్లోనే. కాకపోతే మీరు ఇయర్ రింగ్స్ బేస్ని కొద్దిగా లెంత్ ఎక్కువ ఉన్నది తీసుకోండి. నా దగ్గర ఉన్నవి కొద్దిగా తక్కువ లెంత్లో ఉన్నవి ఉన్నాయండి, అందుకే నేను ఇవి వాడాను. మీరు కొద్దిగా ఎక్కువ లెంత్ ఉన్నవి వాడండి ఇయర్ రింగ్స్ బేస్ని. ఎంతో ఈజీగా మనమే ఇంత మంచి డిజైనర్ ఇయర్ రింగ్స్ని తయారు చేసుకోవచ్చండి ఎంతో ఈజీగా. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ ఇయర్ రింగ్స్ని. ఇలా ఈజీగా చేంజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెడ్ సిల్క్ థ్రెడ్ తోటి కూడా రెడీ చేశాను ఈ రౌండ్ షేప్ని. ఇలా ఈజీగా మార్చుకోవచ్చు. అన్ని కలర్స్కి సెట్ అవుతుంది ఈ గోల్డెన్ బీడ్స్ వైట్ బీడ్స్తో చేసుకున్న డిజైన్. నేను ఇయర్ రింగ్స్ కంటే ముందు ఒక డిజైనర్ నెక్లెస్ని షేర్ చేశానండి. అంతగా రీచ్ అవ్వలేదు ఆ వీడియో. మీకు ఆ నెక్లెస్ నచ్చితే నేను డిస్క్రిప్షన్లో ఆ నెక్లెస్ లింక్ని షేర్ చేశాను, తప్పకుండా చూడండి. ఈ ఇయర్ రింగ్స్ శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా పెట్టుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఈ నెక్లెస్ కోసమే నేను ఇయర్ రింగ్స్ని రెడీ చేశానండి. ఇదైనా మనం ఎన్నో సిల్క్ థ్రెడ్
అన్ని కలర్ సిల్క్ థ్రెడ్ బేస్కి ఈ డిజైన్ని మార్చి వేసుకోవచ్చండి. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ఫుల్ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, చూడండి. మీకు ఇయర్ రింగ్స్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.